హలో అండి, నేను Aruna Nandagiri. నిన్నటి వీడియో తర్వాత మనకు దర్శనమైంది. 24 అవర్స్ తర్వాత దర్శనమైన తర్వాత శనివారం రోజు దర్శనమైంది. అయిన తర్వాత ఇంకా సండే రోజు మళ్ళీ గుట్ట పైన ఉన్న ఆకాశగంగా, శ్రీవారి పాదాలు, ఇక శిలాతోరణం ఇవన్నీ చూడడానికి మరి బయలుదేరినాం. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. ఇక ఇప్పుడైతే ఇక్కడ జీప్ మాట్లాడుకొని జీపులు ఎక్కి మనం ఆకాశగంగా ఇవన్నీ చూడ్డానికి బయలుదేరదామని ఇక్కడికి వచ్చినాం. జీప్లో ఒక్కొక్కరికి 250 అంటుండ్రు. షేరింగ్ అయితే కొంచెం తక్కువ పడుతుంది. మరి మనం బయలుదేరదాం. ఇప్పుడైతే ఇక్కడ నిల్చున్నాం. అయితే బ్రేక్ఫాస్ట్ చేసినాం. బ్రేక్ఫాస్ట్ చేసి ఇక టీ తాగి మరి మనం ఈ జీపులల్లా ఇవన్నీ చూద్దామని నిల్చున్నాం. ఇక ఇక్కడ రకరకాల తినుబండారాలు ఉంటాయి కదా, ఇక నేను చూపిస్తున్నా. అయితే మన టెంపుల్కి వెళ్ళినామంటే మొబైల్ తీసుకెళ్ళరాదు. ఇక అందుకని వేరే టెంపుల్ దగ్గర ఎక్కడ షూట్ చేయలే, కొంచెమే షూట్ చేసిన ఈసారి. ఇక అది కూడా ఈ తినుబండారాలు మనం నిల్చున్న దగ్గర కొంచెం షూట్ చేసిన, అది మీకు చూపిస్తున్నా. మొత్తానికి ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ చూడ్డానికి బయలుదేరుదాం ఇక్కడ నుండి. ఇక ఇవ 6 ప్లేస్లు చూడ్డానికి ఒక 3 అవర్స్ అయితే పడుతుంది అన్నారు. ఇక 6 ప్లేసెస్ చూయించుకురావడానికైనా మనిషికి 250 అని చెప్పిండు. సరే అని ఇంకా బయలుదేరదాం కూర్చున్నాం. ఇక ఇక్కడైతే అన్ని కార్లు ఉంటాయి. మనం అంటే కార్లే ట్యాక్సీలాగా నడిపిస్తూ ఉంటారు. ఓన్గా ఎవరిది వాళ్ళు కారు కొనుక్కుంటారు కదా, అవి ట్యాక్సీలాగా నడిపిస్తూ ఉంటారు. మొత్తానికి ఇక బయలుదేరినాం. షేరింగ్ అయితే కొంచెం తక్కువ పడుతుంది. కానీ మనకు షేరింగ్ అన్నప్పుడు చాలామంది ఉంటే వాళ్ళు దిగి చూసి మళ్ళీ వచ్చి కూర్చోవడానికి టైం పడుతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి ఈరోజు నైట్లో ఉంది మనకు ట్రైను. అందుకని ఇక మరి ఓన్లీ టెంపులే దర్శనం చేసుకొని వస్తే బాగుండేది కదా అని చూడ్డానికైతే వెళ్ళినాం. గుట్ట పైన మన తిరుమల కొండ పైన చాలా ప్రదేశాలు ఉన్నాయి. హాతీరాం బాబా జీవ సమాధి, శిలాతోరణం, ఆకాశగంగా, పాప వినాశనం, వేణుగోపాల స్వామి టెంపుల్, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. తుంబుర కోన, ఇక చాలా ప్రదేశాలు ఉన్నాయి. కొన్ని ఏమో బాగా నడవాల్సి ఉంటుంది. ఇంకా హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది ఒకటి. అట్లా కొన్ని చాలా దిగి లోపలికి దిగి నడిచేటివి ఉంటాయి. అవన్నీ కాకుండా సింపుల్ సింపుల్గానైతే మేము 6 అయితే సెలెక్ట్ చేసినాం. తుంబుర కోన చూడలేదు వరకు, చూద్దామంటే అది చాలా నడవాలమ్మా అని చెప్పిండు నేనే. సరే, మొత్తానికి శ్రీవారి పాదాలు చూడ్డానికి వచ్చినాం. అయితే పైకి మెట్లెక్కి వెళ్ళాలి, అక్కడ వీడియో అలో చేయలేదు. అయితే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వారు ఏడుకొండల మీద కాలు మోపిన ప్రదేశాన్ని శ్రీవారి పాదాలు అని అంటారని అక్కడ స్వామివారి పాదాలు పెట్టుంటాయి. అంతకుముందు అయితే ఓపెన్ ఉంటుండే, ఇంకా ఇప్పుడైతే గ్లాస్ లోపలే పెట్టిండ్రు ఆ పాదాలను. అది కూడా ఆయన షూట్ చేయనీయలే. అయితే అది కొన్ని కొన్ని షూట్ చేస్తే వాళ్ళకి వచ్చిన నష్టం ఏందో అర్థం కాదు, ఎందుకంటే చూడని వాళ్ళు చూస్తారు కదా. కానీ అక్కడ షూట్ చేసే వీలు లేకుండా అయింది. సరే, మొత్తానికి అక్కడ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి రిటర్న్ అవుతున్నాం. ఇక్కడ దీపారాధన కూడా చేసినాం, కానీ ఏం షూట్ చేయలే. అయితే కొబ్బరికాయ కొట్టడం, దీపాలు వెలిగించడం, ఇక తులసి మాలలు సమర్పించడం, ఇంకా మనం తినే ఆహార పదార్థాలు రకరకాలు షాపింగ్, ఇక అవన్నీ కూడా ఒక ప్రదేశాన్ని టూరిజం స్పాట్ లాగా డెవలప్ చేయాలంటే ఇవన్నీ హంగు ఆర్భాటాలు ఉండాలి. మనం వెళ్ళిన వాళ్ళని చూస్తాం, ఇంకా ఏదో ఒకటి కొనుక్కొని తినడం ఇట్లా. ఇంకా ఇక్కడ అంతే అందరు ఫొటోస్ దిగుతుండ్రు. ఇవైతే దేవదారు వృక్షాలు. ఇక ఉత్తరాఖండ్లో అయితే చాలా ఉంటాయి. దేవాలయానికి ఈ కల్పనే వాడతారు అటు సైడ్ అయితే. ఇక మొత్తానికి ఇవన్నీ చూసినాం. మరి ఇప్పుడు ఇంకో ప్లేస్కి వెళ్దాం.